Hello, welcome to Nithya Nature. ఈరోజు వీడియో వచ్చేసి మీకు కొబ్బరి లడ్డు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. ఇలా కొబ్బరి అంతా వెనకాల పొట్టు తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మంచి కడిగి వాష్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా కొబ్బరి తురుము ఇలా సన్నగా మిక్సీ వేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. మనకు ఒక బౌల్ నిండా నేను తీసుకున్న కొబ్బరి ఈ ఒక బౌల్ నిండా పొడి వచ్చిందండి. దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక బాండి తీసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టుకొనే దీన్ని వేయించాలండి. ఇది పొడి పొడి అయ్యేంత వరకు ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. ఇంకో టూ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఒక వన్ స్పూన్ నెయ్యి. ఇవి వేగిపోయిందండి కొబ్బరి. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు, ఇలా పాలు వేసిన తర్వాత ఇది ఒక నిమిషం మగ్గనివ్వాలి. కొంచెం ఫుడ్ కలర్, ఇది మీకు నచ్చితేనే వేసుకోండి, లేకుంటే లేదు. నేను కలర్ఫుల్ కోసం వేసుకున్నాను ఫుడ్ కలర్. ఇప్పుడు పాలన్నీ ఇంకిపోయాయి. ఏ కప్ తోటైతే మనం కొబ్బరి పొడి తీసుకుంటామో అందులో హాఫ్ వేసుకోవాలి. షుగర్ అండి, నా దగ్గర షుగర్ పౌడర్ ఉంది, అందుకే షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. షుగర్ షుగర్ పౌడర్ వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది, ప్లస్ తొందరగా కుక్ అయిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్. మరీ గట్టిగా వచ్చేంత వరకు దీన్ని మగ్గించుకోవద్దండి, అప్పుడు ఉండలు గట్టిగా వస్తాయి. ఇది సాఫ్ట్గా ఉంటేనే బాగుంటాయి లడ్డూలు. కొబ్బరి లడ్డూ రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇవి లడ్డూలాగా కట్టుకుందాం. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువగా చల్లారనివ్వద్దు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం లైట్గా మన చేతికి తగిలినప్పుడు లడ్డూలు కట్టుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.